మీనా ఎందుకో తెలియదు కానీ భయపడుతూ నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు బాలు వెళ్ళి తనకి బెడ్షీట్ కప్పి, ఈ భయాన్ని వదిలి నువ్వు బయటికి రా, భయపడకుండా ప్రశాంతంగా నిద్రపో అని చెప్పేసి బాలు తనకి ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడు మీనా లేచి కూర్చొని బాలుని దగ్గర కూర్చోబెట్టి, మరి నువ్వెందుకు భయపడుతున్నావు? నాకు ఏం ప్రమాదం లేదని తెలిసిన తర్వాత కూడా, నన్ను ఆ ప్రమాదం నుంచి నువ్వు కాపాడిన తర్వాత కూడా నీ కళ్ళల్లో నేను నీళ్లు చూశాను, నువ్వెందుకు భయపడుతున్నావు అని మీనా ఏడుస్తూ బాలుని అడుగుతుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, మళ్ళీ నాకు దగ్గరైన వాళ్ళు నాకు ఎక్కడ దూరం అయిపోతారో అని నేను భయపడ్డాను, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను, నువ్వు నాకు దగ్గరైన మనిషివి, నువ్వు నాకు దూరం అవుతావేమో అని భయపడ్డాను, అందుకే నా కళ్ళల్లో నీళ్ళొచ్చాయి అని బాలు కూడా ఏడ్చుకుంటూ మీనాకి చెప్తూ ఉంటాడు. బాలు అంత ప్రేమగా తన మీద ఉన్న ప్రేమను చూపించడం, తనతో మాట్లాడడం చూసి మీనా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అసలు మీనాకి జరిగిన ప్రమాదం ఏంటి, బాలు ఎందుకు తన దేంట్లో నుంచి తనని కాపాడాడు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది ఫ్రెండ్స్. అసలు మిస్ అవ్వకండి, అప్లోడ్ చేస్తాను చూడండి. మన ఛానల్లో అప్డేట్ అందిస్తూ ఉంటాను, ఫాలో అవ్వండి. Thank you for watching.